పెద్దవూర మండల నాయకులకి, అధికారులకి, మీడియా మిత్రులకి, ముఖ్యంగా పెద్దవూర మండల గ్రామస్తులకి, వాస్తవ్యులకి అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు భూభారతి చట్టం రైతుల చుట్టం అన్న రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు రైతుల చుట్టం ఎందుకంటుందంటే, గతంలో ధరణి అన్న ఒక చట్టాన్ని తీసుకొచ్చి అది కేవలం కొంతమంది పెద్ద మనుషులకు చుట్టం కింద తయారైంది తప్పితే ఆ చట్టం రైతులకు కానీ పేద ప్రజలకు కానీ ఏమాత్రం న్యాయం చేయలేదన్న విషయాన్ని ప్రజలు గ్రహించరు. గ్రహించిన ప్రజలు దానికి తగ్గట్టుగా అసెంబ్లీ ఎన్నికల్లో తగిన గుణపాఠం నేర్పియడం జరిగింది. ఇప్పుడు వాటి సవరణ కోసం ఎప్పుడైతే మనం ఎన్నికల్లో హామీ ఇచ్చినామో, ఈ ధరణి చట్టాన్ని నిర్మూలిస్తాం, కొత్త చట్టాన్ని తీసుకొస్తాం, పేద ప్రజలకు న్యాయం చేస్తామని ఏ విధంగానైతే హామీ ఇచ్చినామో దాన్ని నిలబెట్టుకుంటూ ఇప్పుడు తీసుకొచ్చిన ఈ భూభారతి చట్టాన్ని ప్రతి ఒక్కరూ పెద్ద మనసుతో ఆహ్వానించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇందాక కృష్ణారెడ్డి గారు చెప్పినట్టు, శేఖర్ రెడ్డి గారు చెప్పిండ్రు, ఎన్నో సమస్యలు లేవనెత్తిండ్రు. ఇప్పటికీ కూడా కలెక్టర్ గారు చాలా సమయం తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా ఈ చట్టం అన్నది చాలా లోతుగా ఉంటుంది. ప్రతి గ్రామ గ్రామాన కూడా ఇటువంటి సభలు పెట్టాల్సిన అవసరం ఉంది, ప్రజలకు అవగాహన చేయాల్సింది ఉంది. కాబట్టి ఇది కేవలం ఒక్క సభతోని మీ అందరికీ అర్థం కాదు, చాలా వివరంగా చెప్పాల్సిన అవసరం ఉంది. తప్పకుండా అందుకు న్యాయం చేస్తారని మన మండలంలోని అధికారుల నుంచి నేను అది ఆశిస్తున్నాను. వారు ప్రజలు ఏ దగ్గరకు వచ్చినా కూడా ఇందాక పెద్ద మనుషులు చెప్పినట్టు, కలెక్టర్ గారు చెప్పినట్టు సమయం వెచ్చించి మీరు వారికి ఓపికగా సమాధానం ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడనే మేము కూడా ఎప్పుడు అందుబాటులో ఉన్నాం కాబట్టి ఇక్కడున్న ప్రజలు కూడా ఎప్పుడు ఏ సమస్య ఉన్నా కూడా మా దృష్టికి కూడా తీసుకొస్తే అధికారులతో మేము వివరించి కానీ వారిని పిలిపించుకొని తప్పకుండా మీ అందరి సమస్యలు తీర్చేందుకు ముందుంటామని, ముందుగా ఇందాక కలెక్టర్ గారు చెప్పిన సాదా బైనామా దాని గురించి అనేక డౌట్స్ ఉండొచ్చు మీకు. వాటి గురించి కూడా ఎంఆర్ఓ గారు కానీ, ఇక్కడ తహసీల్దార్ గారు కానీ, మన సబ్ కలెక్టర్ గారు కానీ మిర్యాలగూడలోనే ఉంటారు. గత కొన్ని నెలలుగా నేను వారితోని ఇంటరాక్ట్ అవ్వడం జరుగుతుంది. వారు కూడా బాగా సహాయపడుతున్నారు. అందుకు వారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు భూభారతి చట్టం సందర్భంగా ఏవైతే పైలట్ మండలాలు తీసుకున్నారో వాటన్నిటికన్నా ముందు పైలట్ ప్రాజెక్టుగా మన తిరుమలగిరి మండలాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకుందన్న విషయాన్ని మనం గుర్తు చేస్తూ ఉన్న గిరిజనులకు న్యాయం చేసేందుకు ఇందాక కలెక్టర్ గారు చెప్పినట్టు 12 ఏళ్ల తర్వాత తొలిసారి అసైన్మెంట్ మీటింగ్ పెట్టి అది చేయడం అది మనకందరికీ గర్వకారణం. తప్పకుండా కేవలం గిరిజనులకే కాదు, ప్రతి ఒక్కరికి కూడా మన నియోజకవర్గంలో ఉన్న వారి భూ సమస్యలు తీర్చేందుకు మేము ముందుంటామని మరొకసారి సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.